Gracias. Sí. Sí. కావల నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు రాష్ట్రమ రాష్ట్ర అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వలులు అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటితో ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదే రోజున కావల నియోజకవర్గంలో తుమ్మలపెంట వాసులకి అన్నగారిపాలెం ఇతర గ్రామ వాసులందరికీ కూడా విముక్తి కలిగే రోజు అందుకే దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా రేపు కావలలో ఉదయం ఏడున్నర నుంచి ప్రారంభించి పదకొండు గంటలకు తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత స్థాపన చేయించడం కూడా జరుగుతుంది దీని వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం ఇదంతా కూడా కావలి తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క కృషి అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కావాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బేదా రవిచంద్ర గారు వేలాది మందిగా పాదయాత్ర రూపంలో తొమ్మిది కిలోమీటర్లు నడిచి రేపు ఉదయంన శంకుస్థాపన చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు ఎన్నో రకాలుగా నలిగిపోయారు వారందరికీ సంఘీభావం చెప్పేందుకు ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా తొమ్మిది కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమంగా అంతిమయాత్రగా దీన్ని నామకరణం చేశాం రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయటం జరుగుతుంది డిసెంబర్ ముప్పై ఒకటో నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైట్ ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ఆలోచనలు మీ ఆలోచనల ప్రకారం మీరిచ్చినటువంటి ఈ పదవితో ఈ కావలకి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావల నియోజక ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగుస్తున్నాను